ఒక హీరో సిల్వర్ స్క్రీన్పై ఎవరు ఎదుర్కోలేనంత ప్రభావం చూపాడు. ఆ హీరో రాజకీయాల్లో అడుగుపెట్టబోతున్నాడనే మాటతో కొందరికి నిద్ర పట్టలేదట. మరి ఆ హీరో ఎవరు అంటే మెగాస్టార్ Chiranjeevi. అవును, అప్పట్లో తెలుగు సినిమా ఇండస్ట్రీ, రాజకీయ రంగం రెండూ కలిసిపోయిన ఒక వింత సమయం అది. సినిమా హిట్స్, రాజకీయ కుర్చీలు, మీడియా లైన్స్ అన్నీ ఒకే దారిలో నడుస్తున్న టైం. Chiranjeevi ఒక సాధారణ వ్యక్తి నుంచి సూపర్ స్టార్గా ఎదిగాడు. తర్వాత మెగాస్టార్గా మారి కోట్లాది అభిమానుల గుండెలో రాజ్యం చేశాడు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే కొందరికి అది తమ పతనంలా కనిపించింది. ఆ సమయంలో ఒక పెద్ద స్కెచ్ వేశారట. చిరంజీవిని రాజకీయాల్లోకి రాకుండా అడ్డుకుందాం, ఆయన ప్రభావాన్ని తగ్గిద్దాం అని కొందరు పెద్ద తలకాయలు ప్లాన్ చేశారట. అయితే ఎలా ఒక మెగాస్టార్ను తగ్గిస్తారు? ఒక పెద్ద గీతను చిన్నదిగా చేయాలంటే దాని పక్కన మరో పెద్ద గీత గీయాలి కదా. అదే ఆలోచన. ఆ పెద్ద గీత ఎవరు అంటే Rajinikanth. అవును, Rajinikanth. ఆ పేరు చెవిన పడ్డాకే గుండెల్లో రేవులు పుడతాయి. తమిళనాడులో ఆయన దేవుడు, కానీ అభిమానులు అన్ని భాషల్లో ఉన్నారు. కానీ ప్రశ్న, ఆయనను తెలుగులో సడన్గా అంత పెద్ద హైప్ ఎందుకు ఇచ్చారు ఆయనకు? ఇప్పటి వరకు రజనీ సినిమాలు తెలుగులో వచ్చేవి, కానీ ప్లాన్డ్ వేవ్లా ఆ సమయంలో వచ్చింది. శివాజీ సినిమా రిలీజ్ అయింది, అది సూపర్ హిట్, డౌట్ లేదు. కానీ ఆ సక్సెస్ను కొందరు ఒక రాజకీయ టూల్లా వాడారట. ఆ టైంలో మీడియా, సోషల్ ప్లాట్ఫామ్స్లో, అప్పటి పేపర్లు, టీవీలు Rajinikanth అంటే దక్షిణాదిలో నెంబర్ 1 హీరో, రజనీని ఎవ్వరూ అందుకోలేరు, Chiranjeevi రజనీతో పోల్చే స్థాయి కాదు. ఇలా మెల్లిగా ప్రాపగండా మొదలైంది. అది రజనీ ఫ్యాన్స్ వల్ల లేదా ఎవరో ప్లాన్ చేసి జరిపారా? అదే రహస్యమని అప్పటి సీనియర్లు చెబుతారు. ఒక సీనియర్ రాజకీయ నాయకుడు అప్పుడు చెప్పిన మాట, మేము రజనీకి వ్యతిరేకం కాదు, కానీ Chiranjeevi ప్రభావం తగ్గించాలంటే ప్రజల్లో మరో మాస్ ఇమేజ్ క్రియేట్ చేయాల్సిందే. అదే Rajinikanth సినిమాల ద్వారా సాధ్యమని భావించారు. Rajinikanth పేరు, ఆయన స్థాయి వాడుకోవడమే అసలు ప్లాన్ అని ప్రచారం. అయితే రజనీకి ఈ గేమ్ గురించి తెలుసా? తెలిసినా ఆయనే పాల్గొన్నారా? అది మాత్రం ఎప్పటికీ రహస్యం. తెలుగునాట రజనీ సినిమాలు ఒక్కసారిగా వరుసగా హిట్స్ అయ్యాయి. సినిమా హిట్ అయినా దాని చుట్టూ మాస్ హైప్గా పెంచారు. కొన్ని పత్రికలు, టీవీ ఛానల్స్ ఆ టైంలో రజనీపై భజనలు రాయడం మొదలుపెట్టాయి. Chiranjeevi సినిమా రిలీజ్ అయింది అంటే తర్వాతి వారం Rajini cinema Telugu version release అయ్యేది. ఇది కేవలం కోఇన్సిడెన్స్ మాత్రమేనా లేదా ఎవరో ప్లాన్ చేసిన గేమ్ అనా? ఇప్పటి సినీ వర్గాలే చెబుతారు ఆ ప్లానింగ్ అంతా టాప్ లెవెల్లో జరిగింది అని. Chiranjeevi అంటే అండలేని మనిషి కాదు, స్వయంగా తన టాలెంట్తో ఎదిగిన మనిషి. అలాంటి వ్యక్తి ఎదగడం ఇండస్ట్రీలో కొందరికి అసూయ. సొంతంగా కులాలుగా, లాబీలుగా ఏర్పడ్డ ఇండస్ట్రీలో ఒక అవుట్ సైడర్ ఇలా ఎదగడం చాలామందికి జీర్ణం కాలేదు. సినిమా ప్రపంచం బయటకు చూస్తే మిర్రర్లా మెరుస్తుంది, కానీ లోపల రాజకీయాలు మాత్రం ఏ దేశం కంటే గట్టిగా ఉంటాయి.
చిరంజీవి ఒక మాస్ ఫినామినస్. ఆయన స్టేజ్పై అడుగు పెట్టగానే అభిమానులు తుఫాన్లా లేస్తారు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే అది చాలామందికి పవర్ షాక్. అందుకే కొందరు భయపడ్డారు. చిరంజీవి వస్తే ఈక్వేషన్స్ మారిపోతాయి. అదే భయం Rajinikanth హైప్ రూపంలో బయటపడింది అంటారు. అప్పటి మీడియాలో అలా హెడ్లైన్స్ వచ్చాయి. Rajinikanth దక్షిణాది సూపర్ హీరోల్లో ఎవరూ సాటిరారు. Rajini following cross national phenomenon, ఇవి నిజమే. కానీ టైమింగ్ మాత్రం అందరికీ అనుమానం కలిగించింది. అయితే ఈ హైప్ వల్ల ఎవరు నష్టపడ్డారు? చిరంజీవి, ఆయన సినిమాలు BoxOffice వద్ద పెద్ద హిట్స్ ఇచ్చిన ఆ మీడియా వాతావరణం రజనీ మోజులో పడింది. మెల్లగా కంప్రెషన్ నేరేటివ్ క్రియేట్ అయింది. రజనీ దేవుడు, చిరంజీవి నటుడు అనే డివైడ్. ఈ నెగటివ్ వాతావరణంలో చిరంజీవి రాజకీయ ప్రణాళికలు కూడా స్లో అయ్యాయి. మద్దతుదారులు కూడా అయోమయానికి గురయ్యారు. ఇప్పుడే సరైన టైం కాదు అని చెప్పేవాళ్ళు పెరిగారు. కానీ చిరంజీవి పక్కాగా ఉన్న కొందరు విశ్వాసుల మాటల్లోని ఈ ప్రచారం వెనుక ఒక స్పష్టమైన రాజకీయ గేమ్ ఉంది. చిరంజీవి ఫ్యాన్స్ బేస్ను చీల్చివేయటానికే ఈ మైండ్ గేమ్ ఆడారంటారు. అవును, రజనీతో చిరంజీవికి వ్యక్తిగత విరోధం ఎప్పుడూ లేదు. ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకునే స్థాయిలో ఉన్నారు. కానీ వారిని డివైడ్ చేసింది ఏమిటి అంటే రాజకీయ ప్రయోజనం. రజనీ అంటే దేవుడు, చిరంజీవి అంటే హీరో. ఈ ఒక్కలైన్ చుట్టూ ఆ టైంలో సగం మీడియా నెరేటివ్ తిరిగింది. అదే చిరంజీవి రాజకీయ ప్రయాణానికి ఒక మెంటల్ బరియర్ అయిందని అప్పట్లో చాలామంది వ్యాఖ్యానించారు. కానీ చివరికి ఏమైంది? చిరంజీవి అడ్డం వేయబడ్డాడా? కాదు. తన దారిలో వెళ్ళాడు, తన పార్టీ పెట్టాడు, జనం మధ్యకు వెళ్ళాడు. ఆయనను కొంతకాలం తగ్గించగలిగారు కావచ్చు, కానీ ఆయన ప్రభావం తగ్గలేదు. అతడు మెగాస్టార్, సినిమా కాదు, ఒక భావన. చిరంజీవి రాజకీయాల్లోకి రావటం ఎవరికో భయం, Rajinikanth పేరు వాడటం ఎవరికో వ్యూహం. కానీ కాలం ఎవరిది అని చివరికి చూపించింది. మరి మీ అభిప్రాయం ఏంటి? నిజంగా అప్పట్లో రజనీ హైప్ వెనుక రాజకీయ గేమ్ ఉందా, లేదా ఇది కేవలం కోఇన్సిడెన్సేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి.